Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈ రోజున వచ్చేసి మన ఛానల్ తరఫున ANU INFO YouTube channel తరఫున మీకు రావాల్సిన ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజున ఏ మాత్రం మనకైతే వస్తుందో వాటి గురించి మీకు అయితే డీటెయిల్గా అయితే చెప్తానండి. ఎందుకంటే మనలో చాలా మంది ఆసరా పెన్షన్దారులు మన ఛానల్ని చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్న వారికి అయితే ఈ నెల ఏదైతే గొప్ప శుభవార్త వచ్చిందో దాని గురించి మనం అయితే డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే మన ఛానల్ వీడియోస్ అయితే చూస్తూ ఉంటారండి. ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మనకైతే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 200 రూపాయల నుంచి మనకైతే 1000 రూపాయలు ఇంకా 2000 రూపాయలు చేయడం అయితే జరిగిందండి. అదే విధంగా చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ దాన్ని ఏం చేసిందంటే 2000 రూపాయలు పొందుతున్న వాళ్ళకైతే 4016 రూపాయలు అయితే ఇస్తాం. ఎవరైతే 3000 రూపాయలు పొందుతున్నారో మన తెలంగాణలో వాళ్ళకైతే ఏకంగా 6016 రూపాయలు అయితే ఇస్తామని మనకైతే దాదాపుగా ఎలక్షన్ ముందు ఏదైతే జరిగిందో మనకైతే అప్పుడైతే చెప్పారు. అలాగే మనకైతే గత కొద్ది రోజుల నుంచి ఈ పండుగ వస్తాయి, ఇప్పుడు వస్తాయి, రేపు వస్తాయని చాలా రోజుల నుంచి పెండింగ్ అయితే పెడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే మన ఎలక్షన్ అయితే జరిగిందో దాంట్లో కూడా మన ఆసరా చేయూత పథకం గురించి మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే ఈ ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నవంబర్ నెల ఏదైతే ఉందో దీని నెల నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేయాలనే ఉద్దేశంతో మనకైతే ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీలో ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీకు చేయూత పథకం ద్వారా డబ్బులు ఒకవేళ కావాలనుకుంటే మాత్రం ఈ నెల ఆఖరు వరకు అయితే ఎదురైతే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మొత్తానికి అసలు మన తెలంగాణలో ఎంతమంది ఉన్నారని మీకు డౌట్ అయితే ఉండవచ్చు. సో మన తెలంగాణలో వచ్చేసి 3 లక్షల మంది దాకా ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. వాళ్ళందరినీ వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాంట్లోకి అయితే షిఫ్ట్ చేయడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అనేది వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.